హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి DSC గురించి ఈరోజు న్యూస్ పేపర్స్లో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, అది డిస్కస్ చేసే ముందు మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. SGT full course all subjects base చేసుకొని, సో ఒక షెడ్యూల్ బేస్ చేసుకొని 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము ఫ్రెండ్స్. మరి ఈ బ్యాచ్కి ఇది ఒక మంచి అవకాశము. 60 డేస్ కల్లా అంటే I mean ఓవరాల్గా మీకు నోటి ఎగ్జామ్ టైం కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో 100% అయితే ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course purpose అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. ఫ్రెండ్స్, మరి బ్యాచ్ వచ్చేసరికి 27th start చేస్తున్నాము. I mean 26th ఎలాగో ఫెస్టివల్ ఉంది కాబట్టి ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈ రోజు రేపు, ఈరోజు 24, 24, 25 అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. 26 ఎలాగో ఫెస్టివల్ కాబట్టి ఫెస్టివల్ తర్వాత 27th batch start చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రెసెంట్ ఈ రోజు జాయిన్ అయిన వారికి అయితే రివిజన్ ఎగ్జామ్స్ ఫ్రీగా ఇస్తున్నాము. రివిజన్ ఎగ్జామ్స్ ఇదే ఫీజులోకి ఫ్రీగా ఈరోజు జాయిన్ అయిన వారికి అయితే ఇస్తున్నాం. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి SGT course interested అని మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విషయం అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు క్లియర్గా మా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మ్యాటర్ తర్వాత చెప్తా. ఫస్ట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మ్యాటర్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే, MLC ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC మార్చి నెలాఖరులో పరీక్షలు పూర్తి. దీని గురించి మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. మెగా DSC అనేది క్లియర్గా ఇచ్చాడు. 16,340 పోస్టుల భర్తీ, జీవో 117 రద్దుతో ఎస్జిటిల్లో చిగురించిన ఆశలు, లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థను పునరుద్ధరణ, DSC ద్వారానే గ్రంథాలయ ఉద్యోగాలను కూడా ఇచ్చాడు. అసలు ఇక్కడ ఏంటి, జీవో 119తో ఎస్జిటిలో చిగురించినటువంటి ఆశలు అనేది ఒకటి ఇచ్చాడు. నెక్స్ట్ మార్చి నెలాఖరులోగా పరీక్షలు పూర్తి అని ఇచ్చాడు. ఏంటో ఇది, దీని గురించి ఒకసారి చూద్దాం. ఏదో అది కన్ఫ్యూజ్గా ఉంది. ఒకసారి దీని గురించి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, MLC ఎన్నికల అనంతరము మెగా DSC notification విడుదల కానుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర జిల్లాల్లోని MLC ఎన్నికలు కూడా అమల్లో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరము DSC notification విడుదల చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే DSCకి సంబంధించిన సిలబస్ను విడుదల చేశారు. జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్ను గుర్తించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఎస్సీ వర్గీకరణకు కమిషన్ నియమించి నివేదికను కూడా సిద్ధం చేశారు. ఎస్సీ వర్గీకరణ పూర్తిగానే నోటిఫికేషన్ విడుదల చేస్తామని అంతా భావించారు. కానీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మరి ఎన్నికల కోడ్ ముగియగానే ఖచ్చితంగా మెగా DSC అనేది వస్తుంది అని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి చూడండి, ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరము DSC notification విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. DSC ద్వారా 16,347 పోస్టుల భర్తీకి ప్రయాణించారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మార్చి నెలాఖరు నాటికి పరీక్షలు పూర్తి చేసేలా సన్నాహాలు చేస్తున్నారు. మార్చి నెలాఖరు నాటికి పరీక్షలు పూర్తి చేసేలా కాదు, నోటిఫికేషన్ ఇవ్వడానికి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు తెలిసైతే మార్చి నెలలో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో DSC అభ్యర్థుల్లో ఎదురు చూస్తున్నటువంటి ఓకే జరుగుతున్న అభ్యర్థులు DSC పరీక్షలు భారీ సంఖ్యలో అభ్యర్థులు. ఓకే, ఇక్కడ ఓవరాల్గా ఏంటి అంటే మనకి ఇక్కడ అది మిస్టేక్ అనుకోవచ్చు ఏమో, DSC ద్వారా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, మార్చి నెలాఖరు నాటికి పరీక్షలు పూర్తి చేసేలా సన్నాహాలు చేస్తున్నారు అని ఇచ్చారు. ఇక్కడ పేపర్లో కూడా హైలైట్ చేసి అదే ఇచ్చారు. మార్చి నెలాఖరులోగా పరీక్షలు పూర్తి అనేది ఇంపాసిబుల్. మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడే మార్చి 9కి ముగుస్తుంది. మార్చి 9కి ఎన్నికల కోడ్ నాకు తెలిసి అయితే మార్చి 9 అనుకుంటా ఎన్నికల కోడ్ అనేది మొత్తం ముగియడము. సో మార్చి 9 ముగిస్తే మార్చి రెండో మూడో వారంలో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మార్చి మూడో వారంలో నోటిఫికేషన్ వస్తే ఇక్కడ మార్చి కన్నా మే నెలాఖరులోగా పరీక్షలు పూర్తి అనేది మనకు ఇక్కడ సరైనటువంటి ప్రశ్న ఉంటుంది. మే నెలాఖరులోగా అంటే 100% మే చివరిలోగా, మే నెలాఖరులోగా పరీక్షలు అనేటివి పూర్తి చేయడం జరుగుతుంది అనేది ఇక్కడ ప్రింటింగ్ అనేది యాక్చువల్గా అయితే మార్చి అని పడిందని నేను అనుకుంటున్నా. మార్చి నెలాఖరులోగా పరీక్షలు పూర్తి అనేది ఇంపాసిబుల్. నాకు తెలిసి ఇక్కడ మార్చి బదులు ఏం పడాలి, మే పడాలి. మే నెలాఖరులోగా పరీక్షలు పూర్తి. జూన్ కొత్త అకాడమిక్ స్టార్ట్ అవుతుంది కదా, 25-26 అకాడమిక్. సో ఆ జూన్లో 100% స్కూల్స్ స్టార్ట్ అయ్యేసరికి ఈ కొత్త DSC ద్వారా ఎవరైతే రిక్రూట్ అవుతారో వారికి ఆ స్కూల్స్ స్టార్ట్ అయ్యే లోపు ఖచ్చితంగా పోస్టింగ్ ఆర్డర్లో పాటు మీరు స్కూళ్ళల్లో ఉంటారనేది మాత్రము 100% వాస్తవము. మీ ప్రిపరేషన్ మాత్రం ఇంకా అశ్రద్ధ చేయకుండా మీరు ప్రిపరేషన్ మీదనే ఫోకస్ చేయండి. 100% మార్చిలో నోటిఫికేషన్ ఉంటుంది, మేలో ఎగ్జామ్స్ జరుగుతాయి, ఎక్కువ డేస్ కూడా ఉండవు, ఎక్కువ డేస్ ఉండవు. 45 days to 60 days కన్నా సమయం అయితే ఉండదు అనేది 100% అయితే వాస్తవము. సో దాన్ని బేస్ చేసుకొని మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం లేనటువంటి ఆలోచనతో ఉంటే మాత్రము మీరే నష్టపోతారు. సో మీరు ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా, ఇన్ కేసు స్టార్ట్ చేసినా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు నుంచైనా మీ ప్రిపరేషను కొనసాగించండి. Wish you all the best. మరి ఎవరైనా మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే మాత్రము ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT course purpose అని మెసేజ్ చేయగలరు. 8341949272.